కుమార్తె సంతానం సత్తులు చేస్తామని చేయలేదు, మీ కుమార్తె లగ్నకాలం చేస్తామని చేయలేదు, అందుకే మీకు ఇలా జరిగిందయ్యా. మీ పడవలోకి వెళ్ళి చూసే వరకు ఇక్కడ పక్కనే ఉంటుందని చెప్పే వరకు ఆడు మామాలు ఇద్దరు కూడా పడవలోకి వెళ్ళి చూసే వరకు ఇక్కడ పక్కనే ఉండడు. ఇక్కడ పక్కనే ఉండేసరికి సంతోషపడుతూ తాము ఇంటికి వస్తున్న సంగతి తమ వెళుతామని ఒక దూతను ఇంటికి తొలగిస్తారు. అప్పుడు ఆ దూత నిజమాని అల్లుడు గారు ఇప్పుడే పడవలో రేపు చెందాలని చెప్పిన వరకు భర్తను చూడక చాలా రోజులందరినీ పూజ తర్వాత చేద్దామని లీలావతి కళావతి ఇద్దరు కూడా పూజ మార్గంలో లేచి వస్తారు. లేచి వచ్చేసరికి వేల్పూర్ గ్రామంలో, వేల్పూర్ మండలంలోని పడగల గ్రామంలో నవరాత్రుల్లో ఉత్సవాల్లో భాగంగా వినాయక చవితి మండపంలో రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని బీసీ హాస్టల్లో అంగరంగ వైభవంగా చేసుకున్నాము. అందులో భాగంగా నవరాత్రుల్లో భాగంగానే అన్నదాన సత్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మన తర్పణ చేద్దామా, స్వామికి మదిలోని కోవెల కడదామా, 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరదము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మ, మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీజనము.